చేస్తున్నాం. మరి మనము అనేక పర్యాయాలు ఒక్క విషయానికి సంబంధించినదే వందల సార్లు వింటూ ఉన్నాం వాక్యం విషయంలో కదా. దేవునికి సంబంధించిన విషయాలలో, లేఖనాల విషయాలలో వాక్యం అనేక మెసేజెస్ ఒకటికి పది సార్లు వింటూ ఉన్నాం, వంద సార్లు వింటూ ఉంటాం. ఏదో ఒక విషయాన్ని ఒక పది మంది చెప్పంగానే దానిని విని నమ్మినప్పుడు మన ఆలోచన విధానము, మన ప్రవర్తన మారిపోయినప్పుడు దేవుని వాక్యము అనేక పర్యాయాలు మనం వింటూ ఉన్నాం, అనేక విషయాలు వింటూ ఉన్నాం, ఒకటికి వంద సార్లు వింటున్నాం. అలాంటప్పుడు మన ఆలోచన విధానము మారిపోవాలి కదా, మన ప్రవర్తన మారిపోవాలి కదా. ఆలోచన చేసే ప్రయత్నం చేద్దాం. సహజంగా మన చుట్టూ ఉన్న పరిస్థితుల గురించి మాత్రమే మాట్లాడుతున్నా. మన చుట్టూ జరుగుతున్న పరిస్థితుల గురించి, మనము అనుభవపూర్వకంగా తెలుసుకుంటున్న విషయాల గురించి మాత్రమే మాట్లాడే ప్రయత్నం చేస్తున్నా. మనకు తెలియకపోయినా, మనకు సంబంధం లేకపోయిన విషయాలు పది మంది చెబితే నమ్మినప్పుడు, మనకు తెలిసిన విషయాలు ఒకటికి వంద సార్లు విన్న మెసేజెస్నే మనము ఎంతవరకు నమ్ముతున్నాము, ఎంతవరకు విశ్వసిస్తున్నాము? వినడం వలన మాత్రమే విశ్వాసము వస్తుంది అని అనుకుంటున్నప్పుడు, ఆ విశ్వాసము మన ప్రవర్తనను మారుస్తుంది అని అనుకుంటున్నప్పుడు, వేరు విషయాలు, లోకంలోని విషయాలు విన్నప్పుడు వాటిని మనం వెంటనే నమ్మడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నప్పుడు, ఎందుకు దేవునికి సంబంధించిన విషయాలను వెంటనే నమ్మలేకపోతున్నాం? ఎందుకు విశ్వాసములో మనము బలపడలేకపోతున్నాం కదండి? అది నమ్మినప్పుడు, పది మంది చెప్పిన విషయాలు నమ్మినప్పుడు దేవుని వాక్యము చెప్పిన విషయాలు కూడా నమ్మాలి కదా. అంటే మన ప్రవర్తన ఏనాడో మారిపోయి ఉండాల్సిందే. ఒక విషయాన్ని అనేక సార్లు విన్నాం, దేవుని వాక్యాన్ని కొన్ని సంవత్సరాల నుంచి వింటూ ఉన్నాం. అలాంటప్పుడు ఈ వినడం వలన మనకు విశ్వాసము ఏనాడో వచ్చి ఉండాలి. ఈ విశ్వాసములో మనం ఏనాడో అధికంగా బలపడుతూ రోజు రోజుకి విశ్వాసంలో ఎదిగిన వారముగా ఉండాలి. అంటే మన ద్వారా అనేక మందిలో మార్పు వచ్చి ఉండాలి. ఒకవేళ అలా జరగడం లేదు అని అంటే ఏదో తేడా ఉందనే కదా అర్థం. మనం వినటంలో ఏదో సమస్య ఉంది.